హైదరాబాద్కి మకాం మార్చాలని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సహాయంతో తెలుగు పరిశ్రమను సాధ్యమైనంత వరకు తరలించాలని ANR గారు నిర్ణయించుకున్నారు. తనతో సినిమా తీసే నిర్మాతలందరూ హైదరాబాద్లోనే సినిమాలను నిర్మించాలని పట్టుబట్టసాగారు. అప్పట్లో తెలుగు చిత్ర పరిశ్రమకు పెద్దలుగా ANR, NTR ఉన్నారు. అందువలన తనను సంప్రదించి ఆపై ఈ ప్రకటన చేసి ఉండాల్సిందని NTR ఫీల్ అయ్యారు. అంతకుముందు నిధుల సేకరణకు బయలుదేరుతూ తనొక్కడే బయలుదేరాడు కదా, నన్నేమైనా సంప్రదించాడా, కలిసి రమ్మన్నాడా అనే అభిప్రాయంలో ANR ఉన్నారు. ఆయన లాజిక్ కరెక్టే అయినా NTR కు అది రుచించలేదు. అందువలన పరిశ్రమ తెలుగు సీమకు తరలడానికి వీల్లేదు, మద్రాసులోనే ఉండాలి, నా నిర్మాతలందరూ ఇక్కడే తీయాలి అని NTR పట్టుదల. అప్పట్లో ఆంధ్రప్రదేశ్లో బ్రహ్మానందరెడ్డి ముఖ్యమంత్రి కాగా ఆయన స్నేహితుడు చెన్నారెడ్డి రెవెన్యూ మంత్రిగా ఉన్నారు. ఈ విధంగా పరిశ్రమ ANR, NTR వర్గాలుగా, అంటే హైదరాబాదు, మద్రాసు వర్గాలుగా విడిపోయింది. ఇద్దరు సినిమాల్లో వేసే క్యారెక్టర్ నటులకు అటు ఇటు తిరగాల్సిన అవస్థ దాపురించింది. ANR, NTR మధ్య స్నేహం ఉన్న రోజులు ఉన్నాయి, ప్రత్యర్థులుగా మారి కలహించిన రోజులు ఉన్నాయి. కలహం అంటే బయటపడి మాటా మాట అనుకోవడం లేదు, అభిమాన సంఘాల ద్వారా పోరాటం సాగుతూ ఉండేది. అందువలన ఏ చిన్న గొడవైనా సరే పెద్దదిగా మారేది. ఈ క్యాంపులో పనిచేస్తూ ఉండగా ఆ క్యాంపు గురించి అడిగేవారు. చెప్తే ఓ తంట, చెప్పకపోతే మరో తంట. చిన్నవాళ్లే కాదు, Gummadi లాంటి సీనియర్లు కూడా ఇలా వీరి మధ్యన ఇరుక్కుపోయేవారు.